నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం ఎనిమిదవ తేదీ శుక్రవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మకర రాశిలో ఉత్తరాషాఢ శ్రవణ నక్షత్రాల మీదుగా సంచారం. రవి చంద్రులు అధిపతులు. మేషరాశి వీరు ఈరోజు వృత్తి ఉద్యోగాలకి చాలా జాగ్రత్తగా ఏకాగ్రతతో పనిచేయాల్సి ఉంది. ప్రేమికులకి దంపతుల మధ్య కూడా చాలా అననుకూలంగా ఉంది పరిస్థితి, జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు తప్ప మిగతా అంతా బాగుంది వీరికి ఈరోజు. మిథున రాశి ఆకస్మిక వ్యాపార లాభాలకి అవకాశం. సంబంధాలు గొడవల్లో ఇబ్బందుల్లో పడతాయి. వాహనాలతో జాగ్రత్త, మిగతా పర్లేదు. కర్కాటక రాశి ఈరోజు వీరు వీరి లక్ష్యాల వైపు పనిచేయాల్సి ఉంది అని సూచిస్తుంది. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఈరోజు అనుకూలంగా లేదు. సింహరాశి ఆరోగ్యంకి చాలా జాగ్రత్త అవసరం. ఖర్చులు విపరీతంగా చేసేది నివారించాలి. కుటుంబంలో అనుకూలంగా ఉంటుంది పరిస్థితి. మిగతా సామాన్యంగా గొడవలకి అవాయిడ్ చేయాలి. కన్యారాశి పర్లేదు, ఈరోజు చాలా వరకు అనుకూలంగా సానుకూలంగా జరిగేది ఉంటుంది. ఆరోగ్యపరంగా కొద్ది ఇబ్బంది సూచిస్తుంది తప్ప వృత్తి ఉద్యోగాలకి కొంత సానుకూలంగా ఉండేది సూచిస్తుంది. తులారాశి ఈరోజు వీరు ఆరోగ్యంకి శ్రద్ధ చూపాలి. వైవాహిక ప్రేమ సంబంధాలకి కొంత జాగ్రత్తగా ఉండాలి. మిగతా బాగుంటుంది. వృశ్చిక రాశి ఆకస్మిక ఖర్చులు సూచిస్తున్నాయి. అలాగే వృత్తి ఉద్యోగాలకి వ్యాపారాలకి కూడా అనుకూలంగా లేదు, జాగ్రత్తలు అవసరం. మిగతా బాగానే ఉన్న కుటుంబంలో సఖ్యత లోపించేది సూచిస్తుంది. ధనస్సు రాశి ఈరోజు వీరికి లైఫ్ పార్ట్నర్స్ మధ్యన ప్రేమికుల మధ్యన కూడా చాలా అపార్థాలకి గొడవలకి అవకాశం, అవాయిడ్ చేయండి. మిగతా బాగుంటుంది. మకర రాశి వీరికి ఈరోజు కార్యాలయాల్లో సంతృప్తిగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా శ్రద్ధ తీసుకోవాలి. కుటుంబంలో కూడా అలజడి గోచరిస్తోంది, అవాయిడ్ చేయాలి గొడవలు అపార్థాలు. కుంభరాశి ముఖ్యంగా వ్యాపారంలోనూ వృత్తి ఉద్యోగ పరంగానూ కూడా అంత అనుకూలతలు కనిపించడం లేదు. అలాగే దంపతుల మధ్య కూడా గొడవలకు ఆస్కారం. ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందికరంగా ఉండే సూచనలు. వాహనాలతో జాగ్రత్త. బంధువులు స్నేహితులతో వాగ్వివాదాలు మానండి. మీనరాశి ఓవరాల్గా ఈరోజు చాలా బాగుంటుందనే చెప్పాలి. ఎందుకంటే లాభస్థానంలో చంద్ర సంచారం చాలా విధాలుగా మంచిదే. ఆర్థిక లాభాలు వ్యాపారపరంగా లేదా ఆర్థిక సహాయం పొందేది ఉంటుంది. కార్యాలయాల్లో పెద్దవారి సలహాలు తీసుకోండి. ఈరోజు సూర్యారాధన శ్రేయస్కరం. గౌరీదేవి ఆరాధన కూడా ఉత్తమం. Please subscribe my channel, share and like it. Thank you very much.